అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో మాజీ మంత్రి ముత్యం రెడ్డి జయంతి వేడుకలు రైతు బాంధవుడు అభివృద్ధి ప్రదాత పేదల పెన్నిధి చెరుకు ముత్యం రెడ్డి దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ భూంపల్లి భీం రావు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రివర్యులు చెరుకు ముత్యం రెడ్డి ఎనభయవ జయంతి వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్యం రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు నాటి దొమ్మాటి నియోజకవర్గం నుంచి మోల్కుంటే నేటి దుబ్బాక వరకు అభివృద్ధి ప్రధాతగా నిలిచినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే బుచ్చం రెడ్డి గారు చిరస్థాయిలో నిలిచిపోయారు కాబట్టి ఈరోజు బుచ్చం రెడ్డి గారు ఎనభైవ జయంతి సందర్భంగా ఈ ప్రజల మధ్యకాలంలో ఆయన లేకపోవడము చాలా బాధాకరమైన విషయం బుచ్చం రెడ్డి ఎనభైవ జయంతి సందర్భంగా అక్బర్పేట పూపల్లి మండల కేంద్రంలో ఇలా ఆయనకు పూలమాలేసి ఆలేసి గలంగా జరిగింది అదే విధంగా ఈరోజు ఎన్నో రకాలుగా చెప్తున్నటువంటి ప్రతిపక్ష నాయకులు కాని అభివృద్ధిలో దుమ్మాడను అభివృద్ధి పరుస్తూ దుబ్బాక నియోజకవర్గాన్ని కూడా తీసుకెళ్లి చరిత్ర ముచ్చేది గారిది ఈ కూడేలి పార్వగ ప్రాంతంలో నిర్మించి రైతులను కళ్ళల్లో నీళ్లుండద్దని చెప్పి రైతులకు అందరికి బీటలు వారద్దని చెప్పి పొలాలకు బీడి భూములకు నీళ్లు అందించడం చరిత్ర చట్ట ముచ్చేటికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను